ఏ ఖబర్దారు ఖబర్దారు కాంగిరేసు బిడ్డ, నీ జులుం ఈడ సాగదు, ఇది జూబ్లీ హిల్స్ గడ్డ.
ఖబర్దారు ఖబర్దారు కాంగ్రెసు బిడ్డ, నీ జులుం ఈడ సాగదు, ఇది జూబ్లీ హిల్స్ గడ్డ.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో కూడా బీఆర్ఎస్ ప్రచారంలో దూసుకుపోవడం జరుగుతుంది. భారీ ర్యాలీని మహిళలతో తీసుకోవడం జరుగుతుంది. గతంలో ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఈ ప్రభుత్వం ఏం చేసింది అనేది కూడా ప్లకార్డుల ద్వారా చూపెట్టడం జరుగుతుంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడటానికి మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఆ, గతానికి సంబంధించి ఎట్లా ఉంది, ఈ రెండేళ్ల పాలనలో ఏ విధంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం?
ప్రజలు గత పది సంవత్సరాలు ఏదైతే కేసీఆర్ గారు పరిపాలించినటువంటి తెలంగాణ బ్రహ్మాండమైనటువంటి సంక్షేమ పథకాలు కానీ ఏవైనా కానీ బాగా ప్రజలకు లబ్ధి చెందినటువంటి విషయం. అభివృద్ధిలో కూడా నెంబర్ వన్గా మన యొక్క తెలంగాణ దేశంలోనే పంట పండించిన దాంట్లో కూడా నెంబర్ వన్గా రావడం జరిగింది. కానీ ఈరోజు ఈ రెండు సంవత్సరాల లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు సంక్షేమమే కాదు, ప్రజలను సంక్షోభంలో పడేసినటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా కానీ అరాచకాలు, ఎక్కడ చూసినా లూట్ మార్ కంపెనీ అనే ఆలోచనతోటి ఈ ప్రజలకు మోసం చేయడం జరుగుతూ ఉంది. హామీలు నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు ఇచ్చినటువంటి యొక్క కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రజలకు మోసం చేసి ఎన్నికల తర్వాత ఏ ఒక్క సంక్షేమం కూడా చేయనటువంటి కార్యక్రమం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే విసుగు పారేసినటువంటి యొక్క ప్రజలు ఈ రెండు సంవత్సరాల్లో ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ప్రజలు చీకొడతా ఉన్నారు. కాంగ్రెస్ ఎప్పుడు పోతుందో, మళ్ళీ కేసీఆర్ ఎప్పుడు వస్తాడో అనే ఆలోచనతోటి ప్రజలు ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఈ యొక్క జూబ్లీ ఎన్నికలు రావడం జరిగింది. జూబ్లీ హిల్స్ ఎన్నికలలో వాస్తవానికి ఆనాడు చేసినటువంటి మాగంటి గోపీనాథ్ బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఈ రెండు సంవత్సరాల్లో ప్రజలకు ఏ పరిస్థితిలో ఉన్నది, ఆరు మాసాల్లో ఆయన చనిపోయిన తర్వాత ఏ పరిస్థితి ఉందో జూబ్లీ హిల్స్లో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా కాంగ్రెస్ వాళ్ళు బెదిరింపులకు దిగుతూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా హక్కుంది. రాజకీయంగా అవగాహన ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా ఈ పద్ధతిలో చెయ్యరు. మాది రూలింగ్ ఉన్నదని ఒక హంపన, ఒక గర్వంతో ముందుకు పోతున్నటువంటి కాంగ్రెస్లో చిత్తు చిత్తుగా జూబ్లీ హిల్స్లో ఓడగొట్టడం ఖాయమని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ప్రజల నాడి గమనిస్తూ ఉన్నాం. ఇవాళ మైనార్టీలు కానీ హిందువులు కానీ బ్రహ్మాండమైనటువంటి ఆలోచనతోటి ఇవాళ కాంగ్రెస్ను చీకొట్టడం జరుగుతూ ఉంది. రేపు భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో మీరు పదకొండో తారీఖు నాడు, పద్నాలుగో తారీఖు నాడు రిజల్ట్ ఏది ఏమైనా కానీ బీఆర్ఎస్ ప్రభు పార్టీ రావడం జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. కేసీఆర్ నాయకత్వం కావాలని ప్రజలు కోరుతా ఉన్నారు.
అలాగే సార్, మీ నియోజకవర్గానికి సంబంధించి ఫార్మాసిటీ భూములను గతంలో ఫార్మాసిటీ కోసం తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్యూచర్ సిటీ అన్నారు. కానీ అక్కడ జీవో ప్రకారం చూసుకున్నట్టయితే ఫార్మాసిటీ కోసం తీసుకున్న భూములను వాటి కోసం ఉపయోగించకపోతే వాళ్ళకే ఇచ్చేయాలన్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వం చేసిన ద్వంద్వ నీతి కనబడుతుంది. దీనిపైన మీరేమంటారు?
టోటల్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పరిస్థితిలో ఆయన ఆయన చుట్టాలకు సంబంధించినటువంటి యొక్క ఫార్మాసిటీకి సంబంధించినటువంటి ఏ భూములు అయితే ఉన్నాయో అవన్నీ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి ఈ ఫార్మాను కూడా ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంది. ఫ్యూచర్ సిటీ అంటాడు, లేకపోతే ఒకనాడు మనకున్నటువంటి యొక్క ఆలోచన ఏదైతే ఫార్మా గజెట్లో వచ్చినటువంటి పరిస్థితిలో ఫార్మాకే యూజ్ చేయాలనేది లేకపోతే ప్రజలకు వాపసు ఇవ్వాలని, రైతులకు వాపసు ఇవ్వాలని చెప్పడం ఆ జీవోలోనే ఉన్నది. కానీ ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం అని చెప్పేసి ప్రజలు లేని తావాల ఇవాళ కోర్టులో కానీ వేరే దగ్గర కానీ ఎవరైనా అడుగుతూ ఉన్నారు, ఏదైతే మెట్రో లైన్ అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. న్యూయార్క్ సిటీ చేస్తానంటున్నాడు. ఇవాళ వరకు సంవత్సరం కింద ఫౌండేషన్ వేసినటువంటి యొక్క కార్యక్రమం ఇప్పటి వరకు ఏది కూడా చేయనటువంటి పరిస్థితి. కాబట్టి అన్నీ కూడా రియల్ ఎస్టేట్కు పోవాలనే ఆలోచనతోటి ముందుకు పోతూ ఉన్నాడు. కాబట్టి ప్రజలు కూడా నమ్మడం లేదు. ఏది ఏమైనా సరే అది ప్రభుత్వం మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం రావడం ఖాయం. ప్రజలకు న్యాయం చేసే విధంగా ఆ రెండు వేల ఐదు వందల ఎకరాల పట్టా భూమిని వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది, పట్టా భూముల వాస్తవాలకే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
అలాగే యువనేత మంచిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, గతంలో మీ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించడం జరిగింది, యువత నాడి ఏ విధంగా ఉందో తెలుసుకోవడానికి జూబ్లీ హిల్స్ లో యువత ఏ ఏ పక్కన ఉంటారు?
ఏదైతే చూస్తే గత పదిహేను రోజుల నుంచి మేము ఇక్కడ మాగంటి సునీతమ్మ గారి కోసం ఈ ప్రాంతంలో వెంగళరావు నగర్ డివిజన్లో మా నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలందరం కూడా వచ్చి ఇక్కడ వారి గెలుపు కోసం పనిచేయడం జరుగుతుంది. ఏదైతే మనం ప్రజల నాడి చూసినా, ఈరోజు ఈ మహిళల సంఘీభావం యాత్ర చూసినా, ఏది చూసినా పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా ఒక్కటే మాట, మేము తిరిగి కేసీఆర్ గారిని తీసుకొచ్చుకోవాలి, కేసీఆర్ గారు రావాలి అంటే ఈ జూబ్లీహిల్స్ ఎన్నికనే ఒక తొలి మెట్టుగా ఉండి ఇక్కడి నుంచే కేసీఆర్ గారి గెలుపు తిరిగి ప్రారంభమవుతుందని చెప్పి వాళ్ళందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మీరు చూస్తే దాదాపుగా మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల మంది మహిళలు పెద్ద ఎత్తున ఈరోజు ఈ యాత్రలో పాల్గొని వారు ఈ యాత్రను దిగ్విజయం చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను.
సో మొత్తంగా చూసుకున్నట్టయితే గతంలో చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, మహిళల కోసం, అలాగే వృద్ధులు వితంతుల కోసం, ఒంటరి మహిళల కోసం చేసిన సంక్షేమ పథకాలే తమను గెలిపిస్తాయని, రెండేళ్ల విధ్వంసం ఏ విధంగా ఉందనేది కూడా ప్రతి ఒక్క ప్లకార్డ్స్ ద్వారా కూడా తెలుపుతున్న సందర్భం కనబడుతుంది. సో మొత్తంగా మహిళలతోటి భారీ ఎత్తున కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ మల్లారెడ్డి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రభాకర్తో గణేష్, SAMAYAM TV, Hyderabad నుంచి.